హలో నమస్తే. రెండు రోజులుగా తెలుగు రాష్ట్రాలకు సంబంధించి arnab goswami వీడియో ఒకటి బాగా వైరల్ అవ్వడం చూస్తున్నాం. ఏంటి ఆ వీడియోలో ఏముంది అంటే, ఆ వీడియోలో ఉన్నమాట కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రిగా ఉన్న రామ్మోహన్ నాయుడు ఇన్ఎఫిషియెంట్గా ఉన్నాడు, ఆ కారణంగానే ఇండిగో సంక్షోభం వచ్చింది అనేది రిపబ్లిక్ టీవీ are arnab Goswami చెప్తున్నమాట. ఈ సందర్భంగా చర్చలో తెలుగుదేశం పార్టీ జాతీయ అధికార ప్రతినిధి దీపక్ రెడ్డి చూపించిన అత్యుత్సాహం జాతీయ స్థాయిలో లోకేష్, రామ్మోహన్ నాయుడు పలుచనవడానికి, కామెడీ మెటీరియల్గా మారడానికి కారణమైంది. సో జాతీయ స్థాయి చర్చలో కేంద్ర మంత్రికి సంబంధించిన అంశంపై చర్చ జరుగుతున్నప్పుడు దేశవ్యాప్తంగా విమానాలకు సంబంధించిన అంశంలో ప్రయాణికులు ఎదుర్కొంటున్న ఇబ్బందులపైన చర్చ జరుగుతున్నప్పుడు nara lokesh దాన్ని మానిటర్ చేస్తున్నారు, nara lokesh వార్ రూమ్ పెడుతున్నారు అంటూ దీపక్ రెడ్డి మాట్లాడడం ఈ మొత్తం వ్యవహారంలో తెలుగుదేశం పార్టీని విలన చేసింది. తెలుగుదేశం పార్టీకి సంబంధించిన నాయకత్వాన్ని ఒక కామెడీ పీసెస్గా మార్చేసింది. సో ఈ అంశానికి సంబంధించి దీపక్ రెడ్డి మాట్లాడిన అంశం తప్పు కావచ్చు. దీపక్ రెడ్డి ఆ సందర్భంలో లోకేష్ ప్రస్తావన అక్కడ తీసుకురావడం డెఫినెట్గా తప్పే. నారా లోకేష్ని పొగడడం, నారా లోకేష్ పైన పొగడ్తల వర్షం కురిపించడం, ఆయనకు మేము దగ్గర అని చెప్పుకోవడం, ఆయనకు లాయల్గా ఉన్నామని నిరూపించుకునే ప్రయత్నం చేయడం ప్రయత్నంలో భాగంగా చాలామంది తెలుగుదేశం పార్టీకి సంబంధించిన నాయకులు అలా చేస్తున్నారు. సో రీజనల్ పార్టీల్లో పార్టీకి సంబంధించిన నాయకత్వాన్ని పొగడడం అనేది ఒక ప్రధానమైన కర్తవ్యంగా, మొదటి అంశంగా, మొదటి లైన్గా అది ఉండాలి అని నాయకత్వం భావిస్తూ ఉంటారు. దానిలో భాగంగానే నారా లోకేష్ పైన పొగడ్తల వర్షం కురిపించడం, లేకపోతే ఆయన ఏదో చాలా కష్టపడుతున్నారని చెప్పే ప్రయత్నం చేయడంలో భాగంగా దీపక్ రెడ్డి ఆ ఆ చర్చలో మాట్లాడారు. ఆ సందర్భంగా arnab goswami రామ్మోహన్ నాయుడు ఏం చేస్తున్నారు, ఆయన ఫోన్ చేస్తే హలో హలో అని ఫోన్ కట్ చేస్తున్నారు, ఆయన ఏమైపోయారు, ఈ మొత్తం సంక్షోభానికి ఆయనే కారణం, నారా లోకేష్కి ఏంటి సంబంధం, నారా లోకేష్ ఎలా ఈ సమస్యను పరిష్కారం చేయగలరు అంటూ ఆయన స్టైల్లో అయినా దీపక్ రెడ్డి పైన, తెలుగుదేశం పార్టీకి సంబంధించిన కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు పైన విమర్శలు చేయడం చూసాం. దీంతో తెలుగు రాష్ట్రాల్లో arnab goswamiని ఒక తోపు జర్నలిస్టుగా ప్రచారం చేస్తున్నారు. ఆర్నాబ్ తెలుగుదేశం పార్టీని ఆడుకున్నాడు అంటూ ప్రచారం చేస్తున్నారు. నిజంగానే arnab goswami అంత తోపు జర్నలిస్టా? arnab goswami ఈ దేశానికి పట్టిన దరిద్రాల్లో ఒకటి కదా. భారతదేశానికి సంబంధించిన మీడియా ఏ రకంగా ప్రభుత్వానికి బాకా ఊదుతుంది అనే అంశానికి సంబంధించి ఇటీవల ప్రపంచవ్యాప్తంగా జరుగుతున్న చర్చను చూస్తున్నాం. తాజాగా ఒక ఛానల్ వీడియో చేయడం, తెలుగు మీడియా సారీ భారతదేశ మీడియాకు సంబంధించిన అంశం పైన నేను కూడా వీడియో చేస్తాను దానిపైన. భారతదేశంలో మీడియా వార్తల విశ్వసనీయత తొంభై శాతానికి పైగా పడిపోయింది అని, భారతదేశంలో మీడియా ఏదో ఒక పార్టీకి బాకా ఊదే మీడియా మాత్రమే మారిపోయింది అని, అందులో arnab goswamiని కూడా ఊటంకిస్తూ దాదాపు ఆరు నెలల రీసెర్చ్ తర్వాత ఆయన నిర్వహిస్తున్న ఒక షోలో గంట సేపు షో జరిగితే ఆ షోలో పార్టిసిపేట్ చేసిన మొత్తం ప్యానలిస్టులందరికీ దక్కిన సమయం పదిహేను నిమిషాలు అవుతే కేవలం ఆర్నాబ్ ఆ షోలో ఆర్గ్యూ చేసిన సమయం నలభై నిమిషాలు పైగా.
సో ఇది ఈ రకంగా నడుస్తున్నాయి జాతీయ ఛానళ్ళలో చర్చలు. జాతీయ ఛానళ్ళలో చర్చలు జాతీయ ఛానళ్ళు పార్టీలకు సంబంధించిన కార్యాలయాలుగా మారిపోయాయి. ఈ అంశం చెప్పడానికి నేను ఎక్కడ హెజిటేట్ చేయదలుచుకోవట్లేదు. arnab goswami ఈరోజు తెలుగుదేశం పార్టీకి వ్యతిరేకంగా మాట్లాడాడు కాబట్టి ఆయన ఒక గొప్ప వ్యక్తిగా తెలుగు రాష్ట్రాలకు సంబంధించిన మీడియా, తెలుగు రాష్ట్రాలకు సంబంధించిన కొన్ని పార్టీలు మోస్తూ ఉన్నాయి. నిజంగా అర్నబ్ తోపు జర్నలిస్ట్ అంటే డెఫినెట్గా కాదు. Arnab Bharatiya Janata Party journalist, Bharatiya Janata Party స్పాన్సర్షిప్తో నడుస్తున్న ఒక ఛానల్ని నడిపిస్తున్న జర్నలిస్ట్. ఈ దేశం అందరికీ తెలుసు. అర్నబ్ జర్నలిస్ట్ అర్నబ్ ఏం చేసి ఉండాల్సింది? అర్నబ్ ఎప్పుడు ఎందుకు మాట్లాడలేదు? అర్నబ్ చెప్తున్నట్లుగా రామ్మోహన్ నాయుడు అసమర్థుడా అంటే రామ్మోహన్ నాయుడు అసమర్థత డెఫినెట్గా ఇండిగో అంశానికి సంబంధించి ఉండొచ్చు. కానీ రామ్మోహన్ నాయుడిది మాత్రమే అసమర్థత, కేంద్ర ప్రభుత్వానికి ఏం బాధ్యత లేదా? కేంద్రంలో అధికారంలో ఉన్న మోదీకి ఏం బాధ్యత లేదా? మొత్తం కేంద్ర సర్కార్కి ఏం మాత్రం బాధ్యత ఉండదా? ఇండిగోకి ఏమాత్రం బాధ్యత ఉండదా? సదరు అర్నబ్ ఎందుకు ఇండిగోని ప్రశ్నించట్లేదు? ఎందుకు ఎందుకు కేవలం మంత్రిని మాత్రమే ప్రశ్నిస్తున్నారు? సదరు అర్నబ్ ఎందుకు కేంద్ర ప్రభుత్వాన్ని, మోదీని ప్రశ్నించట్లేదు? ఎందుకు అమిత్ షాని ప్రశ్నించట్లేదు? ఎందుకు కేవలం రామ్మోహన్ నాయుడిని మాత్రమే ప్రశ్నిస్తున్నారు? ఈరోజు కేంద్రంలో అయినా రాష్ట్రంలో అయినా ప్రభుత్వాలను నడిపిస్తున్న వాళ్ళు ఏ మంత్రికి ఏ శాఖను కేటాయిస్తే ఆ శాఖకు సంబంధించిన బాధ్యతలు, నిర్ణయాలు మొత్తం ఆ శాఖ మంత్రే తీసుకునేలా ఉన్నాయా? ప్రభుత్వాలు తీసుకోగలుగుతున్నారా? రామ్మోహన్ నాయుడికే తెలియకుండా ప్రధాని ఈ అంశంపైన రివ్యూ నిర్వహించడం దేనికి సంకేతం? సో మంత్రులకు పూర్తి బాధ్యతలు ఇచ్చి వాళ్ళే బాధ్యత, వాళ్ళే మొత్తం నిర్ణయాలు తీసుకుంటారు మంత్రిత్వ శాఖకి సంబంధించి అని ఎవరైనా అనుకుంటే అది పప్పులో కాలేయటమే కదా. ఆ పరిస్థితి ఉందా? ఎందుకు ఇండిగోని ప్రశ్నించలేకపోతున్నారు? కేవలం ఒక రెండు సంస్థలు భారత మొత్తం విమానయాన శాఖను, ఏవియేషన్ డిపార్ట్మెంట్ని శాసించే పరిస్థితి ఉంటే అరవై డెబ్బై శాతానికి పైగా మొత్తం ఫ్లైట్స్ అన్నీ, సర్వీసెస్ అన్నీ ఇండిగోయి మాత్రమే ఉంటే అది దేశానికి మంచిది కాదు అనే ప్రశ్న, అనే ఆలోచన అర్నబ్కి ఎందుకు రావట్లేదు? ఈ అంశంపైన జనవరిలో ఎప్పుడో నిబంధనలు తీసుకొస్తే నవ నవంబర్ ఒకటి నుంచి అమలు అవుతాయని చెప్తే నవంబర్ ఒకటికి ఏవియేషన్ సంస్థలు రెడీగా ఉన్నాయా లేదా, వాళ్ళ దగ్గర ఎంప్లాయీస్ ఉన్నారా లేదా, సర్వీసెస్ని రెగ్యులరైజ్ చేసుకుంటున్నారా లేదా, షెడ్యూల్ చేస్తున్నారా లేదా అనేది మానిటర్ చేయాల్సిన బాధ్యత కేంద్ర ప్రభుత్వం పైన ఉండదా? కేంద్ర మంత్రిగా ఉన్న రామ్మోహన్ నాయుడు ఎక్కడో కూర్చొని రీల్స్ చేసుకుంటుంటే ప్రధానమంత్రి ఎక్కడ కూర్చొని ఫోటోషూట్లు చేసుకుంటున్నారు? విమానయాన శాఖ మంత్రి సరిగ్గా పనిచేయకపోతే, ఆయన రివ్యూస్ చేయకపోతే, ఆయన దీన్ని మానిటర్ చేయకపోతే ఈయన్ని మానిటర్ చేయాల్సిన ప్రధానమంత్రి ఎక్కడ రీల్స్ చేసుకుంటున్నారు? ఈయన్ని మానిటర్ చేయాల్సిన ప్రధానమంత్రి ఎక్కడ ఫోటోషూట్లు చేసుకుంటున్నారు? సమయం గడిచిపోయిన తర్వాత, సంక్షోభం వచ్చిన తర్వాత, వారం రోజులుగా ప్ర ప్రయాణికులు నానా రకాల ఇబ్బందులు పడుతున్న తర్వాత ఇప్పుడు వచ్చి తీరిగ్గా విమానయాన శాఖ మంత్రి మాత్రమే తప్పని ఒక ఛానల్లో కూర్చొని ఆయన అరిచేస్తే, ఆయన తోపు జర్నలిస్ట్గా ఇక్కడ మీడియా ప్రచారం చేస్తే ఏమనుకోవాలి?
ఏ రకంగా తోపు జర్నలిస్ట్ అయినా? పెహల్గాంలో భారతదేశం లోపలికి కొంతమంది తీవ్రవాదులు చొరబడి భారత పౌరులను పేర్లు అడిగి పేర్లు అడిగి వాళ్ళని కాల్ చేస్తూ గంటన్నర పాటు వీరంగం చేస్తుంటే, విధ్వంసం చేస్తుంటే దానికి ఇంటెలిజెన్స్ ఫెయిల్యూరు, కేంద్ర హోంశాఖ ఫెయిల్యూరు, కేంద్ర రక్షణ శాఖ ఫెయిల్యూరు ఏం లేదా? ఏ రోజన్నా పెహల్గాం దాడి అంశానికి సంబంధించి కేంద్ర ప్రభుత్వం ఫెయిల్ అయింది, ఇంటెలిజెన్స్ ఫెయిల్ అయింది, హోంమంత్రి ఫెయిల్ అయ్యారు, రక్షణ శాఖ మంత్రి ఫెయిల్ అయ్యారు, మోదీ ఫెయిల్ అయ్యారని అర్నబ్ మాట్లాడడం చూసామా? ప్రాణాలు కోల్పోయారు కదా, గంటల తరబడి భారతదేశ భూభాగంలోకి వచ్చి వీరంగం సృష్టించారు కదా, విధ్వంసం చేశారు కదా, ప్రశ్నించడం చూసామా? భారతీయ జనతా పార్టీ ఈ దేశాన్ని పరిపాలిస్తున్న సందర్భంగా సాక్షాత్తు పార్లమెంటు భవనం దగ్గరికి వచ్చి తీవ్రవాదులు దాడులు చేసిన సందర్భం చూసాం కదా. ఆ సమయాన్ని, ఆ సందర్భాన్ని ఎప్పుడైనా ఊటంకించామా? ఆ సందర్భాన్ని ఎప్పుడైనా ప్రశ్నించామా? కేంద్ర క్యాబినెట్లోని రామ్మోహన్ నాయుడు స్వతంత్రంగా నిర్ణయం తీసుకునే పరిస్థితిలో ఉన్నారా? ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించిన పోలవరం డ్యామ్ లోపల నీటి నిల్వ సామర్థ్యాన్ని తగ్గిస్తూ కేంద్ర కేబినెట్ నిర్ణయం తీసుకుంటుంటే అదే కేబినెట్లో మంత్రిగా కూర్చున్న రామ్మోహన్ నాయుడు మా రాష్ట్రానికి అన్యాయం జరుగుతుందని కనీసం ప్రశ్నించలేని పరిస్థితిలో ఉన్నారు అంటే రామ్మోహన్ నాయుడు ఎంత స్వతంత్రుడిగా కేబినెట్లో ఉన్నారో అర్థం చేసుకోవచ్చు కదా. విశాఖ స్టీల్ ప్లాంట్ అంశానికి సంబంధించి, రాజధానికి ఒక రూపాయి ఇచ్చే అంశానికి సంబంధించి, విభజన హామీల అంశానికి సంబంధించి ఏ ఒక్క అంశం పైన కేబినెట్ సమావేశంలో రామ్మోహన్ నాయుడు మాట్లాడి ఆంధ్రప్రదేశ్ ప్రయోజనాల కోసం కొట్లాడాడు, మాకు ఇది ఇవ్వాల్సిందే అని అడిగారు అని ఎప్పుడన్నా విన్నామా? Not only Rammohan Naidu, ఏ మంత్రి అయినా అడగడం విన్నామా? ఈవెన్ భారతీయ జనతా పార్టీకి సంబంధించిన మంత్రి అయినా అడగడం విన్నామా? ఎందుకు వినలేము అంటే అక్కడ మోదీ నిర్ణయాలు తీసుకుంటారు, మిగతా వాళ్ళంతా ఫాలో అవుతారు అంతే. మోదీ నిర్ణయాలు తీసుకోవడం వెనక ఎవరున్నారో, ఏ ఇద్దరు వ్యక్తులు ఉన్నారో దేశ ప్రజలందరికీ తెలుసు. కాబట్టి మోదీ సర్కారు చేతగానితనాన్ని, ఇండిగో మోనోపోలీని, వాళ్ళిద్దరి ఫెయిల్యూర్స్ని కేవలం రామ్మోహన్ నాయుడికి మాత్రమే అంటగట్టి తాను ఒక అద్భుతమైన జర్నలిస్ట్గా తనకు తాను ప్రచారం చేసుకుంటున్న arnab goswami తోపు కాదు, ఈ దేశానికి పట్టిన దరిద్రం. ఇటువంటి మీడియా, ఇటువంటి జర్నలిస్టులు సీజనల్గా, సెలెక్టివ్గా తాము అనుకున్న వాళ్ళపైన బురద జల్లడం, తాము కాపాడాలనుకున్న వాళ్ళని కాపాడుతూ వాళ్ళకు అనుకూలంగా నేరేషన్స్ ఇవ్వడానికి మాత్రమే పరిమితమయ్యారు తప్ప ఈ దేశంలో నోట్ల రద్దు సందర్భంగా వందల మంది చనిపోతే, నోట్ల రద్దు సందర్భంగా వందల మంది చనిపోవడానికి కారణమైన ప్రభుత్వాన్ని ఏ రోజు ఒక్క మాట అర్నబ్ అండ మనం వినలా. కరోనా సందర్భంగా ఆల్ ఆఫ్ సడన్ లాక్డౌన్ ప్రకటించి కేంద్ర ప్రభుత్వం చేతగాని తనం వల్ల వందల మంది చనిపోతే, కొన్ని వందల మంది కిలోమీటర్ల కొద్దీ నడుచుకుంటూ తిండి లేక నీళ్ళు లేక ఇబ్బందులు పడితే దానికి కారణం ఎవరో అర్నబ్ ఎప్పుడు ప్రశ్నించలా. ఆ మాటకు వస్తే గడిచిన పదకొండేళ్ల కాలంలో కేంద్ర ప్రభుత్వం తీసుకున్న ఏ ఒక్క నిర్ణయాన్ని తప్పుపట్ల. బీహార్ ఎన్నికల సందర్భంగా మీరు మా కోట్లు వేస్తే వ్యాక్సిన్ ఇస్తామంటూ ఒక పార్టీ ఎన్నికల మేనిఫెస్టోలో పెడితే దాన్ని ఎప్పుడు ప్రశ్నించలే. ఇంకా వందల ఇష్యూలు ఉన్నాయి. ఏ ఒక్క ఇష్యూని ప్రశ్నించకుండా కేవలం ప్రతిపక్షాలని వీక్ చేయడం కోసం ప్రతిపక్షాల టార్గెట్గా పనిచేస్తూ వస్తున్న ఒక మీడియా సంస్థ, ఆ మీడియా సంస్థలో పనిచేస్తున్న వ్యక్తి ఏ రకంగా తోపు జర్నలిస్టు ఆయన్ని రెండు మూడు రోజులుగా ఆయనకి విపరీతంగా ఎలివేషన్స్ ఇస్తున్న వాళ్ళు ఒకసారి ఆలోచన చేస్తే మంచిది.